అన్ని బ్లాగ్స్ డైలీ అంటే ఏమన్నా డైలీ రొటీన్స్ అవే పెడుతున్నారు. ఇంకా నేను కూడా పెట్టాలి అనుకున్నా, కాకపోతే వాటితో పాటు ఇవి కూడా ఉంటే కొంచెం ఎంతో కొంత నా ద్వారా కొందరు మనీ ఎర్న్ చేసుకుంటారు కదా అని చెప్పేసి ఆ థాట్ అయితే నాకు వచ్చింది. మీకు ఉండాల్సింది ఏమీ లేదు, ఒక్క ఫోన్ ఉంటే చాలు, అందులో నెట్ ఉంటే చాలు. ఇప్పుడున్న సమాజంలో ప్రతి ఒక్కరికి ఫోన్ ఉంది, అందులో నెట్ అయితే ఉంటది. మీరు ఎప్పటికీ వీడియోస్ రీల్స్ చూస్తూనే ఉంటారు, యూట్యూబ్ లో చూస్తూనే ఉంటారు, ఏదో ఒకటి చూస్తూనే ఉంటారు. అదే టైం ఒక్క గంట గంట కూడా అవసరం మీద దాని కింద కాస్ట్ కూడా అయితే నేను హోల్సేల్ ప్రైస్ అయితే పెడతాను. దానికి మీకు ఎంత మార్జిన్ వేసుకుంటారో అంత మార్జిన్ వేసుకొని జస్ట్ ఆ ఫొటోస్ వీడియోస్ షేర్ చేసి మీరైతే మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. మీకైతే డబ్బులు మళ్ళీ అయితే తిరిగి రావు కాబట్టి నేను చెప్తాను. Like Meesho, Flipkart, Amazon, Wish link అవి ఉంటాయి. Hi hello friends, welcome back to one more video. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే మీకు ఒక మంచి న్యూస్ తోనైతే మీ ముందుకైతే వచ్చాను. ఇప్పటి నుంచి మన వీడియోస్ చూస్తూ మీరైతే మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. అంటే నేను ఎలా ఎర్న్ చేసుకోవాలి అని చెప్పేసి మన వీడియోస్ లో అయితే చెప్పబోతున్నాను. ఇప్పుడున్న మీషో, ఫ్లిప్కార్ట్, అలాగే విష్ లింక్, మన సోషల్ మీడియా ద్వారా ఎలా మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు, యాప్స్ ద్వారా ఇంకా కొన్ని మనీ ఎర్న్ చేసుకునే యాప్స్ కూడా అయితే ఉన్నాయి. అన్ని రీసెర్చ్ చేసి నేనైతే మీ అందరి కోసం ఇట్లా మనీ ఎర్న్ చేసుకునే ఐడియాస్ చెప్పాలి అని చెప్పేసి నేను ఇప్పటి నుంచి అయితే ఆ వీడియోస్ పెడదాము అని అయితే అనుకుంటున్నాను. అలా అంటే నా ఒపీనియన్ మీద మీ అభిప్రాయం ఏంటో ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. లాస్ట్ వరకు వీడియో చూసిన తర్వాతకి ఈ వీడియో పైన మీ అభిప్రాయం కూడా కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక్క లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకా కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడే లైక్ చేయండి, మళ్ళీ మీరు మర్చిపోతారు. నేను ఈ వీడియోకి ఒక 1000 లైక్స్ అయితే టార్గెట్ అయితే పెట్టుకుంటున్నాను. ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంక ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి, మీ అందరికీ యూజ్ అవుతుంది. అలాగే ఈ మనీ ఎర్నింగ్ వీటితో పాటు మా వ్లాగ్స్ కూడా అయితే వస్తుంది, డైలీ వ్లాగ్స్. కాకపోతే అవి కొంచెం ఇవి కొంచెం అయితే పెడతాను. ఇప్పుడు చాలా అన్ని వ్లాగ్స్ డైలీ అంటే ఏమన్నా డైలీ రొటీన్స్ అవే పెడుతున్నారు. ఇంకా నేను కూడా పెట్టాలి అనుకున్నా, కాకపోతే వాటితో పాటు ఇవి కూడా ఉంటే కొంచెం ఎంతో కొంత నా ద్వారా కొందరు మనీ ఎర్న్ చేసుకుంటారు కదా అని చెప్పేసి ఆ థాట్ అయితే నాకు వచ్చింది. అందుకోసమే నేను ఇలా చేద్దామని అయితే అనుకుంటున్నాను. మీరు ఎలా మనీ ఎర్న్ చేసుకోవచ్చు అంటే ఇప్పుడు నేను చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ అయితే చెప్తాను. నెక్స్ట్ వీడియోస్లో అయితే డీటెయిల్గా మీరు ఎలా ఎర్న్ చేసుకోవచ్చు మనీ అనేది ప్రతి ఒక్కటైతే ప్రాసెస్ టు ప్రాసెస్ మీరు మనీ ఎర్న్ చేసుకునేదాకా మీకు డబ్బులు బ్యాంకులో పడే వరకు మొత్తం ప్రాసెస్ ఎలా చేసుకోవాలి అని చెప్పేసి ప్రతి ఒక్కటైతే నేను నెక్స్ట్ వీడియోస్లో అయితే చెప్తాను. ఈ వీడియోలో అసలు ఏం వేటి ద్వారా చేసుకోవచ్చు, ఎలా చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. ఫస్ట్ అయితే ఫస్ట్ అయితే ఫస్ట్ మీషో యాప్ ద్వారా మీరు మార్జిన్ వేసుకొని అలాగే రీసేలింగ్ ఎలా చేసుకోవాలి అని చెప్పేసి అసలు మీషో ఫస్ట్ యాప్ డౌన్లోడింగ్ నుంచి యూట్యూబ్ క్రియేటర్స్ క్లబ్, ఇంకా మీషోలో ఎలా పెట్టాలి అంటే మీ దగ్గర ఏమైనా డ్రెస్సెస్ అవి ఉన్నా కూడా మీషోలో ఎలా పెట్టాలి, ఎలా ఎర్న్ చేసుకోవాలి, రీసేలింగ్ ఎలా చేయాలి, మార్జిన్ ఎలా వేసుకోవాలి అని చెప్పేసి మీషో యాప్ ద్వారా ఎలా ఎర్న్ చేసుకోవాలి అని చెప్పేసి ఒక వీడియో తీస్తాను. అలాగే నెక్స్ట్ విష్ లింక్ ద్వారా ఎలా ఎర్న్ చేసుకోవాలి, అలాగే ఇంకా కొన్ని యాప్స్ అయితే ఉంటాయి, ఆ యాప్స్ ద్వారా ఎలా ఎర్న్ చేసుకోవాలి. మళ్ళీ మీకు ఒక డౌట్ రావచ్చు, ఇంకా ప్రమోషన్ చేస్తుందేమో అని చెప్పేసి. మన దగ్గర ప్రమోషన్స్ అలాంటివి అయితే ఏం లేవు. మన ప్రమోషన్స్ రావాలి అంటే మనకు ఉన్న సబ్స్క్రైబర్స్కి ప్రమోషన్స్ అనేది ఎవ్వరు ఇవ్వరు. నేనైతే ప్రమోషన్స్ అయితే చేస్తలేను, జస్ట్ నేను జెన్యూన్గా ఉండే యాప్స్ గురించి మాత్రమే చెప్తాను. Like Meesho, Flipkart, Amazon, Wish link అవి ఉంటాయి. ఓన్లీ వాటి ద్వారా ఎలా మనం మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు అనేది అయితే చెప్తాను. ఇంకా నెక్స్ట్ ఏంటిది అంటే మీరు ఇంతవరకు నేను ఆల్రెడీ నేనైతే ఇంతకుముందు వీడియోస్ అయితే చేశాను. మీరు మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి మీరు మనీ ఎర్న్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇప్పటికీ చాలామంది ఒక 50 మెంబర్స్ అట్లయితే మా గ్రూప్లో అయితే జాయిన్ అయ్యి చాలామంది అయితే రీసేలింగ్ అయితే చేసుకుంటున్నారు. వాళ్ళైతే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నారు. ఫీడ్బ్యాక్స్ కూడా మంచి మంచి రివ్యూస్ కూడా అయితే వస్తున్నాయి. ఇంకా ఎవరైనా మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి, మీరు కూడా రీసేలింగ్ చేసుకోవాలి అనుకుంటే మా WhatsApp Group link అయితే ఈ వీడియో డిస్క్రిప్షన్లో అయితే ఇస్తున్నాను. ఒకసారి వెళ్ళి అయితే జాయిన్ అవ్వండి, మీరు కూడా రీసేలింగ్ అనేది చేసుకోండి. ఇంకా చాలామందికి మన వాట్సాప్ గ్రూప్లో నేను పెట్టే వాటి గురించి కొన్ని క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి, వాటికి కూడా అయితే ఇప్పుడు ఆన్సర్ ఇచ్చేస్తాను. ఏంటి అంటే నేను తక్కువ ఏమంటారు కాస్ట్ తక్కువ ఉండి క్వాలిటీ తక్కువ ఉండేటి అయితే ఏం పెడతలేను. ఎందుకంటే మన దగ్గర తీసుకున్నారు అంటే కాస్ట్ ఎక్కువైనా పర్లేదు కానీ క్వాలిటీ బాగుండాలి అని చెప్పేసి నేను హోల్సేల్ షాప్ వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి అంటే నేను ఫొటోస్ వీడియోస్ అనేవి ఆ వాట్సాప్ గ్రూప్లో అయితే షేర్ చేస్తున్నాను. అందరూ ఇంత రేటా ఇంత రేటా అంటున్నారు, కానీ క్వాలిటీ ఎలా ఉంటుందో ప్రైస్ కూడా అయితే అలా ఉంటుంది. ఎక్కువ ప్రైస్ ఉంటుంది, క్వాలిటీ కూడా అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియో ద్వారా అది చెప్పాలనుకున్నాను. ఇంకేంటి అంటే చాలామంది మీషోలో నుంచి తెచ్చి మీరు ఇందులో పెడుతున్నారా అని కూడా అడుగుతున్నారు. మీషోలో అయితే నేను ఒక్కటి కూడా ఆ గ్రూప్లో అయితే షేర్ చేస్తలేను. ఎందుకంటే మీషో యాప్ ప్రతి ఒక్కరికి ఉంటుంది. అది చేసుకోవాలి అనుకుంటే నేను డైరెక్ట్ మీషోలోనే అని చెప్తాను. నేను అంత క్లారిటీగా నేను వీడియో కూడా తీసి అయితే పెట్టాను. హోల్సేల్ షాప్ వాళ్ళ నుంచి నేను కాంటాక్ట్ అయ్యి ఇది రీసేలింగ్ అయితే చేస్తున్నాను, మీరు కూడా ఈ రీసేలింగ్ అనేది చేసుకోవచ్చు అని చెప్పేసి ఒక వీడియో తీసి పెట్టిన తర్వాత కూడా చాలామంది అయితే మళ్ళీ మీషో నుంచే మీరు ఇందులో షేర్ చేస్తున్నారా అని అయితే అడుగుతున్నారు. నేనైతే మీషోలో నుంచి అయితే షేర్ చేస్తలేను. ఇంకా మీరు ఒకటి గమనిస్తే నేను అప్పుడప్పుడు కొన్ని వీడియోస్ కూడా పెడతాను, అంటే ఓపెనింగ్ వీడియోస్, చూపించే వీడియోస్ అవి కూడా పెడతాను. మీషోలో మాత్రం అలాంటివి అయితే రావు కదా, మీరే ఒక్కసారి అయితే ఆలోచించండి. ఇంకా నేనైతే ఇదైతే చెప్పాలనుకున్నాను. ఒకవేళ ఎవరైనా రీసెల్లింగ్ చేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా మా WhatsApp Group లో అయితే జాయిన్ అవ్వండి. నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో కూడా మీరు మనీ ఎర్న్ చేసుకునే ఐడియాస్ ప్రతి ఒక్కటైతే నేను మన ఛానల్లో అయితే పెడతాను. కాబట్టి ఖచ్చితంగా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈ వీడియో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో, students, house wives, part time jobs, అలాగే వర్క్ ఫ్రమ్ హోమ్ ఎవరికి అయినా ఇదైతే సూట్ అవుతుంది. జస్ట్ మీకు ఉండాల్సింది ఏమీ లేదు, ఒక్క ఫోన్ ఉంటే చాలు, అందులో నెట్ ఉంటే చాలు. ఇప్పుడున్న సమాజంలో ప్రతి ఒక్కరికి ఫోన్ ఉంది, అందులో నెట్ అయితే ఉంటుంది. మీరు ఎప్పటికీ వీడియోస్ రీల్స్ చూస్తూనే ఉంటారు, యూట్యూబ్లో చూస్తూనే ఉంటారు, ఏదో ఒకటి చూస్తూనే ఉంటారు. అదే టైము ఒక్క గంట గంట కూడా అవసరం లేదు. నేను ఎప్పుడైతే వీడియోస్ పెడతానో అప్పుడే మీరు జస్ట్ ఆ ఫొటోస్ షేర్ చేసి, అంటే మీ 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 సోషల్ మీడియాలో కావచ్చు, మీ ఇన్స్టాగ్రామ్ లైక్ యూట్యూబ్ ఛానల్, లేకపోతే WhatsApp Group create చేసుకోవడం, ఫేస్బుక్, అందులో జస్ట్ నేను ఫొటోస్ మీకు ఫొటోస్ వీడియోస్ అయితే షేర్ చేస్తాను కదా, దాని మీద దాని కింద కాస్ట్ కూడా అయితే నేను హోల్సేల్ ప్రైస్ అయితే పెడతాను. దానికి మీకు ఎంత మార్జిన్ వేసుకుంటారో అంత మార్జిన్ వేసుకొని జస్ట్ ఆ ఫొటోస్ వీడియోస్ షేర్ చేసి మీరైతే మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. ఇది జెన్యూన్. నేను మళ్ళీ ఎలాంటి ఫ్రాడ్ అయితే చేయను. ఇప్పటివరకు చాలా మంది అయితే ఆర్డర్ చేసుకున్నారు, అందరు చాలా హ్యాపీగా అయితే ఉన్నారు. ఇప్పుడున్న సోషల్ మీడియాలో చాలా ఫ్రాడ్స్ అయితే జరుగుతున్నాయి, ఎవరిని నమ్మేటట్టే లేదు అసలు. ఇప్పుడు వస్తుంది మళ్ళీ పెళ్ళిళ్ళ సీజన్, అలాగే సంక్రాంతి పండుగ, న్యూ ఇయర్, ప్రతి ఒక్కటి అన్నీ అయితే వస్తున్నాయి కాబట్టి చాలా మంది అయితే ఇంకా ఎక్కువ ఫ్రాడ్స్ చేసే ఛాన్స్ ఉంటుంది. అందరు ఇప్పుడు బట్టలు, జ్యువెలరీ ప్రతి ఒక్కటి కొనుక్కుంటారు కాబట్టి ఎవరిని నమ్మకండి. ఇలాంటి జెన్యూన్ పేజెస్ ఉన్న వాళ్ళని మాత్రమే నమ్మండి. మంచిగా అన్ని నన్ను నమ్మండి అని చెప్తే నేను అన్నీ తెలుసుకొని మాత్రమే వాళ్ళకు మీరు ఫోన్పే are Google pay అయితే చేయండి. మీరు డబ్బులు కట్టిన తర్వాత మళ్ళీ ఎవ్వరు మీకైతే డబ్బులు మళ్ళీ అయితే తిరిగి రావు. కాబట్టి 100కు 1000 సార్లు ఆలోచించే మీరు మనీ అనేది వాళ్ళకి పే చేయండి. చాలా ఫ్రాడ్ పేజెస్ అయితే ఉన్నాయి ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ చాలామంది అట్లా చేస్తున్నారు ఫ్రాడ్స్. కాబట్టి మీరు ఎవరిని నమ్మొద్దు, జెన్యున్గా ఉండే పేజెస్ని మాత్రమే నమ్మి వాళ్ళ దగ్గర అయితే తీసుకోండి. నా దగ్గరే తీసుకోవాలని అయితే చెప్తలేను, కాకపోతే మీరు మంచిగా తెలుసుకోండి, తెలుసుకొని అయితే తీసుకోవాలని నేను అనుకుంటున్నాను. ఇలా ఫ్రాడ్స్ జరుగుతున్నాయి కాబట్టే నేను ఇలా ఒక పేజ్ అనేది క్రియేట్ చేసిన, అంటే WhatsApp Group create చేసి నేనైతే ఇట్లా అయితే రీసేలింగ్ బిజినెస్ అయితే చేస్తున్నాను. ఇప్పుడే మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా మా వాట్సాప్లో గ్రూప్లో అయితే జాయిన్ అయ్యి రీసేలింగ్ బిజినెస్ అయితే హ్యాపీగా అయితే చేసుకోవచ్చు. నేను ఇంకా కొన్ని ఏమంటారు రివ్యూస్ కూడా ఉన్నాయి. మీరు ఒకవేళ నమ్మకపోతే ఈ వీడియోలో కూడా రివ్యూస్ అనేవి మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఒకసారి లాస్ట్లో అయితే వీడియో చూడండి. ఇంకా ఎవరికైతే ఇలాంటి బిజినెస్ ఐడియాస్ ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళందరికీ ఈ వీడియో షేర్ చేయండి. అలాగే నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్ కూడా మనీ ఎర్నింగ్ యాప్స్ గురించి అయితే చెప్తా అంటున్నా కదా, అలాంటివి కూడా చెప్తాను. కాబట్టి ఎవ్వరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ ఒపీనియన్ ఏంటిది అనేది కమెంట్ సెక్షన్లో కూడా అయితే కామెంట్ చేయండి. ఓకేనా? Thank you. ఇంకా మీకు ఏమైనా యాప్స్ గురించి తెలిసి ఉంటే, అంటే మీరు వీడియోస్ చేయలేకపోతే నాకు అయితే ఆ యాప్ గురించి అయితే చెప్పండి. నేను దాని గురించి రీసెర్చ్ చేసి నేనైతే మీకైతే ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది నేను చెప్పాలి అనుకున్నాను. ఓకేనా? Thank you. Bye bye.